కాదతా ఆ కొంగనారని మిద్దె పడి దింగుతారంటే నీవు ఏం దంతెలంటే ఎత్తుకోపో.
ఏమో పువ్వు పడుతుంది పో.
మళ్ళీ ఇద్దా అంటే అయినా
వాడు కోతుకుమూడు మాటలకు బాబా ఏ దాళ్ళకు చెల్లడు కదా.
వచ్చాయలే వచ్చాయలే బయటకు వచ్చాయలే తాత రాని. కాదా ఎట్టా పెట్టాలా ట్రాక్టర్ ఎత్తుకుంటావు దంతెలు బయటికి?
అరే ఏ
ఎందుకు పాప అయిపో ఉండేదంతలు అమ్మాలని మడవలు.
నీది కాదతా, నీ కొంప పడిపోతే ఎట్టా?
ఏంటి పడిపోతుంది పో.
వాళ్ళు పడదంగాలని ఉండారు రెడీ ఇప్పుడు.
ఓ ఓడు పట్టింది అది.
నీ నీకు అదే
అదే అదంతా కాదు పడిపోతే బయట చిన్న గుడిసెగానే వేసుకుంటాం అంతే.
లే మామూలు కాదు లేవా బయటికి. అదత క్లింకార మన వాళ్ళే చూడు, బాగున్నారు కదా, బాగుంది కదా పేరు.
నీ కుంటి కూతురు ఎక్కర్రా
బాబా బాబా బాగుందిలే, అట్టే బాగుందిలే, మనలే పోతాలే.
కాదా క్లింకార మన అన్న కాదా క్లింకార మన అన్న కూతురు పేరు బాగుండే సూపర్గా నేను.
బాగుందిలే. ఆ రోడ్డు తోలరా రోడ్డుకు.
ఏంటి ఏంది లే ఊరుకుండే ఫోన్లే మళ్ళీ ఉరుకుతాయి పోరకుంటే అటు తోలుపో.
ఏ మళ్ళా ఉరుకుతాయిలే.
లే అట్టకొండ తోలరా కుంటినా కొడక.
జై అర్థం జై.
లే పక్క వారా లే, ఈ పక్క రా, ఈ పక్క ఉన్నారు.
బా మీరంతా తెగిచ్చిర్రబ్బా.
ఎప్పుడు లే మమ్మల్ని చూడలేదా ఈ జనాలు?
జనం చిన్నగా వచ్చినా వస్తాండే
దానిలో పేర్లు పెట్టినదే నేను, నన్ను చూసి భయపడతాయి.
పదివేలు ఇస్తాను నాకు చెప్తా.
వాడు చూడు పదివేలకు మొత్తం కొంపంత అమ్మాలంట మీది.
దొంగతని అక్కడి అది నాది నువ్వు కొనే నాకు
మొత్తం ఎంత చెప్పంట ఏదో కొనేటువంటి మాదిరి. ఇప్పుడు వద్దులే, మళ్ళా తాగుతాలేవా ఇప్పుడు వద్దులే. మందు తాత మందు తెచ్చినాం మూడు అంశాలు.
యాయొద్దు
రాత్రి తాగినామంటే మేమేం తెచ్చినాం?
బాగా చెప్పించారు పోరా నీకు అది.
అద్దో అవరా రాత్రి తాగినా అంటే
కాదురా, ఇంత ఒకసారి మీ అక్క స్ప్రైట్ లో నాటుతారు పంపించారంట.
ఏ వద్దులే మళ్ళా తాగుతాలే. అది పైరసీ తెచ్చావు నువ్వు ఇంకా.
అని బాగా చెప్పించారు
కాదు నీ బర్త్డే
పార్టీ
పోతాడు.
కాదేం కాదే, మళ్ళీ కేక్ ఇస్తున్నాం వానికి.
తాత, పార్టీ తాత.
పార్టీ తాత డిన్నర్.
ఎవరు నా కళ్ళకు అంత కోడిగుడ్డు కొట్టి తెచ్చినారు. పూకు బచ్చడినగా నా మా మర్యాద పోతుంది. ఏందో బచ్చడి అట్ట
అవును తాత మాటన్నా
నాకు చేతులు ఉంటే వానాకులు కలుతాని.
చేతిలో ఉంటున్నాయా ఏంటికి?
కతిరు ఏ కుంటిగా జా కట్టదేవా తాతది కుంటకా కట్టేరా కుంటకా బై బై
జై వచ్చేటోళ్ళు పిల్లెవరాలు తినావు
వాడు వాడు పోతున్నా కొడుకు
యారకుండే కాదా నన్ను పిలిచలేదు కాదు, బర్త్డే పిలిచలేదు తాను.
ఖర్చు
కాదా
దానికి బాధ్యత
వాడు నీది
కాదు ఒక్క మాట నా డిన్నర్ కన్నా పిలిచినావా నన్ను?
ఏ నీకు
లేదురా పనికి వాళ్ళని అడుగున్నాడు.
ఓ కేక్ అంతేనా?
వానంగా కాబట్టి చేసినారు.
ఇవాళ మళ్ళీ అక్కడ తిరుక్కునే
అదే వాస్తవమే కాబట్టి చేసినా ప్రేమగా చేసినారు తాత నీ మీద.
నేను గంజి ఐసలు అయిపోయినా
కాదు, రెండు జతలు
గంజి తిన్నావా?
వాళ్ళ తాత డిన్నర్ పెట్టినాడు పా.
గుడ్డలు తెచ్చారంటే వేసుకునే కొత్తవి.
రవి డిన్నర్ పెట్టినాడు వాళ్ళకి.
తెచ్చింటే వాళ్ళ అమ్మ
బిర్యానీ తెప్పించామంటే నిజమా అబద్ధమా?
ఊరికండి మేలు అవు.
బిర్యానీ నిజమా అబద్ధమా చెప్పు. డే
అది
అమ్మ పావరుగుతుందిగా.
నన్ను వచ్చే నా కొడుకువా
వాడిని డిన్నర్ పిలిచలేదని వాని బాధ.
అది
నువ్వు సరేనా?
యాలే
బరగొడ్డు కాసుకోవద్దు, బండ్లు ఎక్కుతావు.
వీడు సుమారు ఉన్నాడు కదా తాత.
మాట్లాడుకుంటే
కాదతా, వాడిని నన్ను పిలుచుకుంటే నేను తిరగానన్నా నా సందులో ఉన్నాడు, వాడు మటన్ పిలిచారు కదా.
నాకే తెలుసు అన్నప్పుడు నువ్వు
కాదు కంపు తెంగుతుంది తాత. ఎన్ని గుడ్లు కొట్టినారు?
ఏ పది జాలు తగ్గ కొట్టాలి.
కన్ కళ్ళకేం కాలే కదా తాత?
అవి టమాటాలు
కళ్ళకేం కాలే కదా?
కళ్ళు కళ్ళు
ఏది మంటగా ఉన్నాయి
ఓ పాపం, ఏ అద్దాలు పెట్టుకుంటే ఎరిపోవారు అని చెప్పు.
మంటగా ఎర్రగా అయినాయి.
చూడు చూడు ఎట్లున్నాయో.
అద్దాలు పెట్టుకుంటే
నీకు రేపు అవి అద్దాలు
మరి నీకు సన్నపిల్లని చెప్పినట్టు చెప్తానని
తాత తాత ఈ రాయిని ఈ రాయి చూడు, నీ మీద పడితే పైసలు ఇది
అవి పెట్టుకో, కాంటాక్ట్ లెన్స్ పెట్టుకో, అవి కాంటాక్ట్ లెన్స్ పెట్టుకో, అద్దాలు కళ్ళకి ఏం కాకుండా.
కాదా? నీకు మూడు నెలలు రెస్ట్ తీసుకోమని నేను డాక్టరు. నీకు ఇప్పుడు అసలే ఒట్టి నువ్వు ఒట్టి
ఓజమటవని దాని అమ్మ
అంటే నువ్వు పోతే ఎట్లా చెప్పు, పెద్ద దిక్కు లేకుండా ఊర్లో
నువ్వు ఒట్టి మంచి ఒట్టి మంచి కూడా కాదంట నువ్వు అసలు ఇప్పుడు.
నిన్ను మంచిగా ఒట్టి మంచి కాదని కోతిగా ఉరికాడు.
అది కోతి మాటలు మీరే ఏంటి తెచ్చినావా ఏంటి
వీడు కాలే, వాడు ఆటక్కుంటాడు. వా
నేను ఏమో తీసుకోవచ్చా వాడైతే బండ్ల
దక్కుంటాడు అప్పుడే పోతాడు దాపుకో దాపుకోతాడు దుక్కుంటాడు.
అయిపోయాం కనుక్కోలేడా తిక్కోడు ఏమన్నా కాదన్నా. ఎన్నాళ్ళు ఎన్ని నైట్ కాడ
అదా ఎవరు అమ్మని
ఏడా
ఈ గొడ్లకి ఎన్నాళ్ళు విన్నావు నైటు?
తోలుకోపోయినా అంటారే
రెండు నాళ్ళు.
వాడు కుంటాడు ఏందో చేస్తాడు.
మళ్ళీ ఓ మాటనే చెప్పేలే, కుంటెక్కన పంపించను కాదు తోడు.
ఏ కుంటే ఏంద్రా
అరే బాగా చెప్తుంటావు.
తాత ఎవరు ఏమని తోలుకోపోయినా అంటారే
అర్జుడు కుంటాడు ఆట ఆడ వాడంటాడు వాడు ఆడ
ఎవరో వాడిని అక్కవని ఆడింది పోయినా
అన్నాడు వాడు. అదా అన్నాడు కుంటాడు.
కొంప నాశనం.
మడ ఉడిపిస్తాడు పాపం, మానాలు ఇస్తారు ఎప్పకు మానాలు తీసేకండారు నీకు.
ఏమలే తాత, ఇంకా అయిపోయినది అయిపోయింది. ఈరోజు బిర్యానీ చెప్పి నాకు
వాడు చూడు,
నాకే నన్ను గబ్బు పట్టి
కాదు. వాళ్ళని నిన్న పంపించింటే నీ దగ్గరికి వచ్చారా?
కాదు వానికి ఎంత గుద్దులో పోసేటట్టు.
అవునీలే కాదు, నిన్న వాళ్ళు పాపం ఐదుకి నాలుగుకి వచ్చినారు, నాలుగుకి వచ్చినారా వాళ్ళు?
వాళ్ళని గబ్బు పట్టించింది,
ఎట్లా దా ఎట్లా దావుకు వచ్చినామంటే మేము తోలుకొని ఇంకా ఊర్లేకో అన్నా, నేను అవద్రాలకి రాను పని చెప్పినా, నేను రాను పన్నా మీరే ఊరే అని చెప్పినానా, వచ్చినారు
వాళ్ళని గబ్బు పట్టించినారు. ఆయప్ప బంగారు అంటాడు పాపం.
అంటే
కాదతా?
నేనేమన్నా అబద్ధం చెప్తానా?
అంతేలే,
పిల్లలంటే ఇక పొద్దునుకునే
కానీ విమానం లేదు.
డిన్
లేకుంటే నేనే గడ్డ చేతి చెప్తా.
మళ్ళా డిన్నర్కి పిలిచలేదు నీ బర్త్డేకి, నన్నే
డిన్నర్కి వెళ్తలే.
ఊపిలో తిన్నలే కళ్ళు నాశనమైనాయి.
పిలిచలే. అవును, నువ్వేం పని హెల్మెట్ అన్న పెట్టుకోవాలా? ఏమలే.
తాని
దెంకింటి ఇప్పుడు ఎవరు దొరకలే.
వాడు గజగాడు ఉండలే వాడుకున్నా
నా సార్ చెప్పినావులే మాటకు.
ఎందుకేకు నేను పులుకోలా ఏం మగ్గాడు ఇవన్నీ.
నీలే అభిమానంతో కోసినప్పుడే
అభియానం కాదు కోడిగుడ్ల.
అంటే కోడిగుడ్లు నీకు గుడ్లు ఉడకబెట్టుకొని ఇచ్చినారులే.
ఏంటిరా ఎప్పుడు
ఏది ఏమైనా కానీ నిన్న నీ పుట్టినరోజు వేడుకలు
చూడు నా కళ్ళు ఇప్పుడు మండుతున్నాయి.
అవుతుంది. ఇన్నాళ్ళు అవుతుంది నాకు తెలుసు నీకు పుట్టినరోజు అని.
చూడుతో కుంటూ
వానమ్మ పూకు చేసినారు.
ఏమైనా ఫ్రాంక్ లేదు తాత అది నిన్న చేసినది.
పరా
నీ పుట్టినరోజు అని నాకు అది అది పుట్టినరోజు అని కాదని తెలుసు, కానీ నీ ఫ్రాంక్ ఫ్రాంక్ ఎందుకు మన వాళ్ళు బాగా చేసినారులే ఫ్రాంక్.
కూర చేసినారు.
పూర చేశారా?
ఇది నెత్తెత్త గబ్బు గబ్బు
కాదా నువ్వు కుంటెక్కని మునక్కాయలు అడిగినావంటే నీ వయసులో తిని ఏం చేయాలని నువ్వు గబ్ గబ్బు పట్టినికా ఏందో ఉడికెక్కిపోతుంది అన్నేమంటరా.
వారా ఇట్లాంటి ఏం మాట్లాడకు.
ఎవరు సార్ ఇల్లు చూసుకునే ఉంటారు.
ఏ ఎవరు రాడు కుంటినాడు.
ఎన్ని పాడినా కొడుకు నాకు వద్దురా అని చెప్పినా.
ఆ అప్పకి ఎప్పుడు లేదు ఇది ఇవన్నీ.
వాడు గుద్దలు గొదడు ఎవడో సద్దలు ఏమంటాడు వాడు.
ఏ రవి ఇంక ఫోన్ అయినా ఏంది నన్ను
కాదతా నువ్వు నిన్న నిన్న కూడా ఇక్కడ ఇచ్చినావు కదా, బాగుందిలే. ఇప్పుడు గెనాలలో బాగా మేచావు తాత.
దినం ఇక్కడే వచ్చాను లేపంగా.
పెద్ద కొడుకు చెప్పినాడు నాయనా ఒరిగేడి తోలాము, ఒరిగేడి పడింది అడిగి తోలుకోమ్మో అని.
ఓ మళ్ళా అంతే అంతేలే.
మరి ఎక్కడ ఎటుకు పోతా చెప్పు.
క్లింకారా తాత, క్లింకారా పేరు బాగుండే
బాగుందిలే
మన వాళ్ళదే. సూపర్ అను తాత.
సూపర్ లేప్ప. అయ్యే అయ్యే ఎక్కడ పోతాయో.
అప్పుడే అన్నాడు.